లేనోనికి ఆశ అంటే వాడేమో నేను ఆస్తి రాసుకపోడు, దీని మాత్రం అనగా ఓ 10 గుంటల భూమి రాసుకపోడు. మరి ఏంటంటే ఉన్నోనింటి కాడ పండుగ అయితే లేనోనికి కడుపు నిండా అన్నం దొరుకుద్దని ఆశపడతాడట. ఆనాడు మాత్రం నా కోటమ్మ ప్రజలు చేయను కానీ ఆ ఇంటి ముందర కూర్చున్నారే. కూర్చున్న నాడు ఆ బ్రాహ్మణులు ఏ వచ్చినప్పుడు తల్లి సీతమ్మరాణి దేవి బిడ్డ పేరు పెట్టు అన్నది. వేదం తెలిసిన బ్రాహ్మణులు పంచాంగం చేత పట్టుకున్నారు. అలలా అమ్మ నీ బిడ్డ పేరు అమ్మ మేము పెట్టదమే, అమ్మ నీ బిడ్డ పేరు అమ్మ మేము పెట్టదము, అమ్మ నీ బిడ్డ పేరు. ఆ చిటికనేరగమ్మ సిగ్గుపడ చూసిండు, బాబు బావునగమ్మ బావుల చదివిండు. ఎద్దు మూత పంచాంగల గడ్డ ఎల్ల చూడ పడ్డానమ్మా. అమ్మా ఓ సీతమరాని దేవి, నీ బిడ్డ పేరు కనుకనేమి శివ సత్యవతి వస్తాంది కానీ ఆగిపోయారు బ్రాహ్మణులు.
అది వరదాకా పల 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 మాట్లాడిన బ్రాహ్మణులు ఒక్కసారి అమ్మా నీ బిడ్డ పేరు శివ సత్యవతి వత్తంది కని అని ఆగిపోయింది. అయ్యా బ్రాహ్మణోత్తమ, కని అన్న కాడ కారణం ఉంటది, మరి అన్న కాడ మలుపు ఉంటదయ్యా, ఆగు అన్న కాడ అర్థం ఉంటది. అయ్యా 6 7 కూడా 13 ఏళ్ళు గొడ్డిగిన గర్భాన ఈ బిడ్డ పుట్టింది. మరి ఈ బిడ్డ మేలు పుట్టలేదా? ఈ బిడ్డ కీడు పుట్టిందా? రాజ్యాల గండానా, దేశాల గండానా, తల్లిదండ్రుల గండానా, మేనత్త మేనమామ గండాన ఈ బిడ్డ పుట్టబటికే మీరు శివసత్యవతి వత్తంది కని అని ఆగిపోయిండ్రా. గక్కని అన్న కారణమేందు నాకు తెలపరయ్యా.
బిడ్డ కోటమ్మ ప్రజాచ్చిర్రు పండుగ అంటే మాత్రం నీ ఇంటి ముందర కూర్చున్నారే. కులాన 18 జాతరలు వచ్చారు. నువ్వు కూడా సంబరపడ్డావు. 13 ఏళ్ళ వాటి ఏడితే నాకు బిడ్డ పుట్టిందని సంతోషపడ్డావు. నువ్వు అన్నమాట నిజమే. కని అన్న కాడ కారణం ఉంటుంది, మరి అన్న కాడ మలుపు ఉంటుంది, ఆగు అన్న కాడ అర్థం ఉంటుంది. బిడ్డ శివసత్యవతి వస్తాంది కని అని మేము ఎందుకొరకు ఆగినామంటే దానికి ఒక అర్థం ఉన్నది. బిడ్డ అర్థం లేకుండా మాట్లాడలే. ఇవాళ మాత్రం అనగా కాగితం పట్టినోడు కనుక నేమి తప్ప చదవద్దు బిడ్డ, కలం పట్టినోడు తప్ప రాయద్దు బిడ్డ.
ఇవాళ వేదశాస్త్రం నేర్చుకొని పంచాంగం పట్టిన బిడ్డ ఇలా మంచి ముచ్చటచ్చిన చెప్పాలి, చెడు ముచ్చటచ్చిన చెప్పాలి, సంబరపడేదైనా చెప్పాలి, కట్టపడేదైనా చెప్పాలి బిడ్డ. ఆగో ఇప్పుడు చెప్పకున్నా కానీ ఇంకా జరసేపటి కానీ చెప్పక తప్పదు బిడ్డ. ఇక చెప్పుతున్నాం నేను పూర్తిగా. నీ బిడ్డ పేరు ఎందుకొరకు పెట్టలేదంటే నీకు పుట్టిన ఈ బిడ్డ తల్లి గండానా బిడ్డ, తల్లి గండానా బిడ్డ, బిడ్డ కూడా పుట్టినా బిడ్డ తల్లి గండానా బిడ్డ,
అయ్యా
తండ్రి గండానా బిడ్డ, తండ్రి గండానా బిడ్డ, బిడ్డ కూడా పుట్టరా బిడ్డ తండ్రి గండానా బిడ్డ. ఈ బిడ్డను దాదుకోంగా పెంచుకోంగా బిడ్డ కనుక నేను ఇంతే ఇంతే గింతే తయినాడు తాతమ్మ అని పిలిచి తలుపు కొల్లం బట్టే వయసుకి వచ్చే వరకు అమ్మ అని పిలిస్తే అమ్మ పానం బిడాత పోతది, నాన్న అని పిలిస్తే నాన్న పానం బిడాత పోతదే బిడ్డో. అరే తల్లిదండ్రి గండాన నీ బిడ్డ పుట్టనా బిడ్డ తల్లిదండ్రి గండానా.
అయ్యా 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 దేవా బ్రాహ్మణయ్యా, పుట్టిన ఈ బిడ్డ అవ్వయ్య గండాన పుట్టిందంటిరయ్యా. ఓ బ్రాహ్మణయ్యా, పుట్టిన ఈ బిడ్డ అవ్వయ్య గండాన పుట్టిందంటే రేపు రేపటి కాల్లా నన్ను అమ్మ అని పిలిస్తే నా ప్రాణం పోతే, బాపు అని పిలిస్తే నా భర్త ప్రాణం పోతే నా బిడ్డ నాదైతదే నాయనా. ఎల్ల లోకం లోపల నాద పిల్లల బతుకులు చూస్తలేరా నాయనా. ఓ బ్రాహ్మణయ్యా, అనాథ పిల్లలు, అవను దాసుకున్న పిల్లలు, అయ్యను దాసుకున్న పిల్లలు, ఏడాదికి 12 పండుగలన్నరే. బాలల కత్తంది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తంది పెత్తురమాస. దసరా పండుగ వచ్చిన నాడు తోటి కులపొల్లు తోటి పాలి వాళ్ళు పలారాలు వేసుకొని తినుండ్రి కొడుకులాలా తినుండ్రి బిడ్డలాలా అని వాళ్ళు కన్నా పిల్లల చేతులకి ఎత్తుకుంటా అంటే గప్పుడు అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు కుల పిల్ల పొంటి పోయి పాలిళ్ళ పొంటి పోయి గిట్ల వాళ్ళ ఇంటి ముందట ఉన్న పందిరి గుందర పట్టుకొని మిల్ల మిల్ల అనాథాలయ్యా, మిల్ల మిల్ల అనాథాలయ్యా, మంది ముఖము చూస్తూ ఉంటే అయ్యా ఎందరెన్ని మాటలు అంటలేరే, ఎందరెంత కొడతలేరే అయ్యా, గట్లా మా ప్రాణం పోతేనే అయ్యా, మా బిడ్డ అనాథయ్యి రేపు రేపటి కాళ్ళ గట్టనే కుల పిల్ల పొంటి పోయి పాలిళ్ళ పొంటి పోయి వాళ్ళ ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకోని మిల్ల మిల్ల తన తోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని తిరుగుతంటే నన్ను కన్న తల్లిదండ్రులు ఇప్పుడుంటే మాకు గా విధంగా కొత్త బట్టలు కొని తెచ్చి మాకిస్తున్నానని నా బిడ్డో గా పిల్లల దగ్గరికి పోయి బీరి పోయి చూస్తుంటే కంటికేడు దారులు పోతంటే చూసేటి లోకం ఏమంటారయ్యా, పొట్టగంజి పోరొచ్చింది, అది జిట్టి కళ్ళ పోరొచ్చింది, దీని బతుకు పాడుగాని పుట్టేది పుట్టుకలెవరు దాచుకున్నది అయ్యరు దాచుకున్నదా అని గట్లా నా బిడ్డ అనంటారే అయ్యా, గట్లా ఆనేటి మాటలే అయ్యా, నా బిడ్డను వాడు మంచిరయ్యా, లేదు లేదు నాయరు నాకు సంతాన పరవు కలగాలనని తిరగరాని యాత్రలు తిరిగిన చేయరాని గుళ్ళల్లో పోయిన చేసిన ఏ భగవంతుడో కనికరించి నాకు బిడ్డ ఫలమోడి కట్టిండు. ఈ బిడ్డను సాదుకోవాలి, బిడ్డను పేరుకు తేవాలి, కీర్తికి తేవాలని అనుకున్నా. బిడ్డకు అన్నం ఒక్క బుక్క నెయ్యి ఒక్క బుక్క పెట్టుకొని సాదుకోవాలనుకున్నా గాని బిడ్డను బిడ్డను సాదే భాగ్యము లేదా, బిడ్డను పెంచే భాగ్యము లేదా? అయ్యా నీ కాళ్ళు మొక్కుతానే అయ్యా, నా బిడ్డను తిడతానా అయ్యా, అయ్యా కాళ్ళ మీద ఎడతానా అయ్యా, అయ్యా నాయను ఈ బిడ్డ మీద కీడు పోవాలనంటే, మా మీద కీడు పోవాలనంటే ఈ బిడ్డ పేరు మీద ఘనంగా పండుగలు చేసి నేను అన్నదానము ఎత్తునా అయ్యా, వస్త్రదానము ఎత్తునా అయ్యా, ఆవు దానం నేనుస్తున్నా, గోవు దానం నేనిస్తున్నా. గోదానం భూదానం ఇస్తే ఈ కీడు దేనిపోతుందా? అట్లా కాకుండా తక్కడు బంగారం తీసుకొచ్చి బంగారు నందిని తయారు చేపించి గా నందికి పూజ చేసి ఇక నందిని నేను దానం చేస్తే మా మీది కీడు అవునాయా, కీడు పోయే మార్గమే అయ్యా, మార్గం అన్నా చెప్పలేరా అయ్యా.
బిడ్డ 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 సీతమరాణి దేవి పసిపిల్ల నెత్తురు ముద్దను తీసుకొచ్చి మా కాళ్ళ మీద వేసినవే బిడ్డో ఓ బిడ్డ. ఎవరింట్లోనైనా కానీ చిన్నపిల్లలు దాదాపు ఉంటారు బిడ్డ. చిన్నపిల్లలు అంటే దేవునితోటి సమానం. మరి అటువంటి మాత్రం పెద్దలు మనం ఇంట్లోకి బయటికి తిరిగాంగా చిన్నోళ్ళకు తప్పన మన కాలు చూసో చూడకనో కానో కానకనో దప్పన తాకినట్టు అయ్యేది ఉంటే ఎంత ఎగిర పని మీద పోయినా కానీ వెనుక మరి వచ్చి చిన్నపిల్లల కాళ్ళు మొక్కాల కాదు బిడ్డో. ఇవాళ వేదం తెలిసిన బ్రాహ్మణులు మా కాళ్ళ మీద పసిబిడ్డనేసి మాకు పాపముడి గడితివా బిడ్డో ఓ సీతమరాణి. లేవే బిడ్డ లెమ్మని లెక్కబట్టి లేపాను. నీ బిడ్డను సేద పట్టుకో. కాగల్ల కార్యం కాకతీరన్నా అయితీరింది. అయిన దానికి ఆయాసం లేదు, జరిగిన దానికి చింతపడేది లేదు. బిడ్డ అత్తి మిత్తి కాసు, కడిగండం కాసు, ఓపిక ఒకరిని కాసు, తావసం తనని కాసు, తనకొచ్చిన కోపం తాలింపు చేసుకుంటే తల మీదకి వచ్చిన కత్తి తేలిపోద్దట. ఓపిక ఉన్నవానికి వరంగల్లు పట్నం, ఓపిక లేనివానికి ఉసగొయ్యల పాలట బిడ్డ.
జరిగింది ఏ మానవుడైనా చెప్తాడు, తెల్లారితే జరగబోయేది ఎవరు చెప్పలేరు. బిడ్డ అటువంటి మాత్రం అనగా నీ బిడ్డ పుట్టింది, గండం తయారైంది. ఇలా ఆవుదానం చేయన్నా, గోవుదానం చేయన్నా, బంగారు నందిని దానం చేయన్నా అంటున్నావు. బంగారు నందిని దానం ఇచ్చినా కానీ గండం పోదు బిడ్డ. కానీ ఒక్క మాట, ఈ మార్గం పోవటానికి నీ బిడ్డ నువ్వు మీరందరూ బతకడానికి ఒక్క తొవ్వు ఉన్నది. కానీ చెప్పుదామంటే చెప్పత్తలేదు బిడ్డ, నోట మాట బయటకు వత్తలేదు.
అయ్యా
ఎందుకొరకంటే ఏ తల్లి అయినా పిల్లల మీద మాత్రమనగా ఎన్నో కోరికలు పెట్టుకుంటది. ఒక ఆ తల్లి మాత్రమనగా పసిపిల్లలను పక్కన పెట్టుకొని పండుకున్నప్పుడు ఆ తల్లి సంపూర్ణంగా నిద్రపోదట.
సగం నిద్ర.
ఎందుకొరకంటే ఆ తల్లి మాత్రం అనగా నేను గాఢ నిద్రపోయినట్టు అయ్యేది ఉంటే, నేను దబ్బన బొరిడితే అటు ఇటు బొరినట్టు అయ్యేది ఉంటే నా చెయ్యి పోయి నా బిడ్డ విన్నే కొడుకు విన్నే పడును, నా కాలు పోయి నా బిడ్డ విన్నే కొడుకు విన్నే పడును, మొసాగిపోయి చచ్చిపోతారని కోడి కునుకు తీసినట్టు ఏ తల్లి అయినా నిద్ర తీసి పిల్లలా పెంపు చేసుకుంటున్నాడనే బిడ్డో. పిరికడు మీసాలున్నాయి, అర్థకాదు శాతున్నది, నేను మొగోడిని అని రోడ్డు మీదకి వస్తాం. కానీ ఒకప్పుడు పసిపిల్లగాళ్ళం కాదా, ఆ తల్లి పక్కన వండుకున్న వాళ్ళం కాదా, తల్లి సనుపాయం కురిసిన వాళ్ళం కాదా, ఆ తల్లి సూపుతోటే ఈ మనిషి ఇంతెత్తయి భూమి మీద తిరుగుతలేడా? బిడ్డ నీకు ఆశ ఉంటదే, నీ బిడ్డ మీద నీకు కూడా ఎన్నో ఆశలు ఉండవచ్చు. 13 ఏళ్ళ బట్టి కోరికలు 20 రోజుల్లో తీర్చుకున్నావో తీర్చుకోలేదో నాకు తెలియదు. కానీ చెప్పుదామంటే బిడ్డ ఇంతమంది చూస్తాను కానీ నా నోట మాట బయటకు వత్తలేదు బిడ్డ. ఆ మార్గం చెప్పుదామంటే నాలుకకు రేవుముళ్ళు ఇరిగినట్టు అయింది, నాగడి సందు కర్రు సందు చెయ్యిరిగినట్టు అయింది. బిడ్డ నువ్వు కన్న తల్లి వాయే, ఏమని చెప్పమంటానవే, ఎట్లా చెప్పు బిడ్డ బిడ్డో.
అయ్యా మీరు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంట అంటే నా గుండెలు ఊలిపోతున్నాయి అయ్యా, నా పేగులు ఊసిపోతున్నాయి నానా. బిడ్డ నీ బిడ్డ బ్రతికే మార్గం చెప్పుదామంటే మా నాలుక కింద ముళ్ళిరిగిన సందం అయిందే, మా నాలుక తడబడుతుంది బిడ్డ. అయ్యా అమ్మా అన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నదయ్యా. పిలవగ పిలవగ మతి పులకించని ప్రేమను వర్షించని ఆయాసము లోపల ఆనందము లోపల పిలిసేటి తొలి పలుకు అమ్మ. గిట్ల మనం తోంటి పోతంటే కాలుకు పోట్రాయి దాకి కాలుకు దెబ్బ దాకుతప్పుడు ఎవ్వరు అదికి రారు. దెబ్బ దాకేది తాకంగానే కాలు మీదికి లేపి అమ్మ అంటామయ్యా. అమ్మ ప్రేమలోని గొప్పతనం ఎవరికెరక నానా. కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న భార్య ముళ్ళ చూస్తుంది. గట్ల 3 బజార్ల కాడ ఏ తల్లి అన్న పలారం పంచి పెడితే అందాక పోయి కన్న తల్లి ప్రేమకు అవ్వా ఇది నా కొడుకుది, అవ్వా ఇది నా బిడ్డది, మరింత వెట్టు అని అడుక్కొని నా పాపి కడుపుకు తింటే నాకేమత్తదని అడుక్కున్న పలారాన్ని కొసగొంగుల ముడిగట్టుకొని నినుగన్న నా పిల్లలున్నారని ఇంటికొచ్చిన తర్వాత పిల్లలు కనబడకపోతే ఆ తల్లి మనసు ఆలగోడు బాలగోడు అవుతుంది. నా కొడుకు ఏ ఇంటికాడ ఆడుకుంటాడో, నా బిడ్డ ఏ వాడకు ఆడుకుంటుందో అని నాలుగు వాడలు తిరిగి తనుగన్న పిల్లలను ఎతుకులాడు కచ్చుకొని తొడల మీద కూర్చుండబెట్టుకొని, కొడుకా నిన్నెవరన కొట్టిండ్రారా, బిడ్డ నిన్నెవరన తిట్టిండ్రానే అని ఒళ్ళంత పునికి చూసుకుంటా తెచ్చిన పలారాన్ని కన్న పిల్లలకు పెట్టుకొని సాదుకునేది కన్న తల్లి ప్రేమనే అయ్యా. గట్ల నా బిడ్డను సాదుకునే భాగ్యం లేదా అయ్యా. ఓ బ్రాహ్మణయ్యా, ఏ తల్లి కోరుకున్న ఏము కోరుకుంటది నాయన? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలని కోరుకుంటదయ్యా. ఈ రాజ్యం విడిచిపెట్టి పరాయి రాజ్యం వెళ్ళిపోయిన కాడ ఎదురుగోలు వచ్చిన మనిషి, అమ్మా అడవి లోపల ఎన్ని గురాల భూమి సంపాదించినవు, ఊరి లోపల ఎన్ని బంగుళాలు కట్టినవి, ఎన్ని భవంతులు కట్టినవని ఏ ఒక్కరు అడగబోరయ్యా. మంచి చెడు అన్న రెండు మాటలు అడిగిన తర్వాత నీ గర్భాన పుట్టిన కొడుకులు ఎంతమంది, నీ గర్భాన పుట్టిన బిడ్డలు ఎంతమంది అని, ఎంతమందికి పెళ్లి చేసినవు, ఎంతమందికి పేరంటవు చేసినవని వాళ్ళు అడిగితే నాకు ఒక్కగారు ఒక్క బిడ్డ ఓ నాయనా, నాకు ఒక్కగారు ఒక్క బిడ్డ ఓ నాయనా, ఇక పుట్టేది పుడికల్లా ఓ నాయనా, అవ్వ గండాన బిడ్డ పుట్టినది, ఇక అయ్యా గండాన బిడ్డ పుట్టినది, అవ్వయ్య గండాన గా బిడ్డ పుడితే గా బిడ్డ ఎవరి బిడ్డ? బాంద బాంచనోరి బిడ్డ, బడాయోని బిడ్డని మా గండాన పుట్టిన బిడ్డ మాకెందుకని నేను గొంతులు విసికి చంపుకున్నానని చెప్పుకుందునా, నేను బాయిలేసుకున్నా, నేను చెర్లేసుకున్నానని చెప్పుకుందునా? అయ్యా నీ కాళ్ళు మొక్కుతానే బ్రాహ్మణయ్యా, అయ్యా నీ పాద పంచనయ్యా బ్రాహ్మణయ్యో, అయ్యా ఈ బిడ్డ బతకవాలే ఓ నాయనా, మేము కూడా కావాలే ఓ నాయనా. నాలుగు రాజ్యాల మీద పేరు ప్రఖ్యాతి పొందాలనయ్యో. అయ్యా, ఇన్ని రోజుల బట్టి 6 7 కూడా 13 ఏళ్ళ బట్టి పిల్లల సంతానం లేదు, పిల్లల సంతానం లేదని కలకల కలకల కన్నీరు తీసిన నాయన. నా తోటి యారళ్ళు, నా సాటి కోడళ్ళు పెట్ట పేరు నాల పెట్టిండ్రు నాయన. ఇక గొడ్డుది గొడ్డుది అంటే ఓ నాయనా, నేను గొడ్డు నింద మోసినానే ఓ నాయనా. లోకంలో పుట్టిన ఆడ తల్లైనా లంగ నింద మోత్తది, దొంగ నింద మోత్తది, కొనకు బొందనైన మోత్తది, కానీ మొయ్యరాని నిందది గొడ్డు నింద ఉన్నదయ్యో. అయ్యా, అలాంటి నింద నేను మోసినా. ఇన్ని రోజులకు నాకు సంతాన ఫలము కలిగింది కానీ నాయనా, 13 ఏళ్ళు కష్టానికి ఫలితం కలిగింది కానీ నాకు ఇక ముందు ఎంత కష్టం వచ్చినా మంచిదే నాయనా, ఎన్ని బాధలు వచ్చినా మంచిదే, నా తనువు తాకట్టు పెట్టి ఓ నాయనా, ఈ బిడ్డను అనుకుంటా ఓ నాయనా, బిడ్డ బ్రతికే మార్గం అన్నా చెప్పలేవా, బిడ్డ బ్రతికే మార్గం అన్నా చెప్పలేవా?
బిడ్డ సీతమరాని, ఏందే నీ ఏడుపు? పెంట మీదకి కోడి పోయి తవ్వుకుంటా ఒక్కొక్క గింజ ఏరుకొని బుక్కినట్టు నువ్వు ఏ అల్లించుకుంటూ ఏడుతా అంటే మాకే బాధ అనిపిస్తుంది బిడ్డ. బాధ అనేది కష్టం అనేది నాకు అలవాటు అయిపోయింది నాయన. ఇంకెంత కష్టమైనా పడతా కానీ నా బిడ్డ బతకాలి, నేను బతకాను అంటున్నావు. అమ్మ అని పిలవాలి నా బిడ్డ అంటున్నావు. ఇక చెప్తానా బిడ్డ, నీ బిడ్డ బతికే మార్గం, మీరు బతికే మార్గం ఇప్పుడు చెప్తానా బిడ్డ. నీ బిడ్డకు ఈ గండం ఒక్క నెల 2 నెలలు లేదు. నీ బిడ్డ మాత్రం అనగా 12 ఏళ్ళ దాకా మిమ్మల్ని అమ్మ అని పిలవద్దు, నాన్న అని పిలవద్దు.
అయ్యా అయ్యా,
12 ఏళ్ల వయసుకు వచ్చేదాకా అమ్మ అని పిలవద్దు, నాన్న అని పిలవద్దు. మరి నెత్తురు ముద్ద ఈ పసికూన తల్లి సూపు లేని పిల్లలు పెంపవుతారా? తండ్రి సూపు లేని పిల్లలు పెంపవుతారా? మరి 12 ఏళ్ళ పిల్ల ఎట్లా కావాలి? మిమ్మల్ని అమ్మ అని పిలవకుండా మీరు ఎట్లా ఆపుతారు? మేము చెప్పే మార్గం ఏంటిదంటే, ఇలా 18 జాతుల మంది నీ ఇంటి ముందర కూర్చున్నారే, నీకు నచ్చిన వాళ్ళకు నీకు ఏ కులమైన మంచిది అనుకూలం అయ్యేటట్టుగా చూసుకొని నీ బిడ్డను ఇవాళ పొద్దుగూట్ల పడే వరకు ఎవరికన్నా దానం ఇయ్యవే, ఎవరికన్నా దానం ఇయ్యవు.